నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 333. సేకరణ, పద్య రచన, సహజ కవి శ్రీ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం మధుర గాయకులు శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. విద్య మనకు ఐశ్వర్యంలో ఆభరణం, దారిద్ర్యంలో ఆశ్రయం. అరయ విద్య ఐశ్వర్యాన ఆభరణము, అదియే దారిద్ర్యమందున ఆశ్రయము. ఎవ్విధంబుగ చూచినా ఇరువిధముల అందరకు విధిగా విద్య అవసరము. అందరకు విధిగా విద్య అవసరము. ఓ ఓ ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.